Hi friends, good morning. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కంభం చెరువు పోతున్నాం ఫ్రెండ్స్. నేను, మా వదిన, అన్న ముగ్గురము. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ ప్లేస్. అన్నీ అరటి తోటలు. మేము వెళ్ళే రోజు చాలా బాగుంది ఫ్రెండ్స్. చిన్న చిన్నగా వర్షం పడుతున్నది, చాలా బాగా అనిపించింది. ఇదిగోండి ఫ్రెండ్స్, అదిగో నేను మా వదిన ఇక్కడ దిగి ఫోటోలు దిగాం ఫ్రెండ్స్. బాగున్నాయి, అరటి గెలలు కూడా వచ్చినాయి. బాగుంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ ఏరియా అంతా కొండల మధ్యలో ఒక కంభం చెరువు ఫ్రెండ్స్. ఇక్కడ ట్రైన్ వెళ్తుంది, కంభానికి దగ్గరే ఫ్రెండ్స్ ఇది. చూడండి, ఇక్కడ కొండ కింద వాటర్ పోతుంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఇదంతా కొండ ప్రాంతం ఫ్రెండ్స్, చూడండి. చాలా ఫేమస్ ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్ ట్రైన్ వెళ్తుంది. మా సిస్టర్ ఫ్రెండ్స్ తను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో నీళ్ళు, చల్ల చల్లగా ఉన్నాయి. Fresh water friends. ఇదిగోండి ఫ్రెండ్స్,
అత్త అత్త ఎవరిదో చెప్పు పోతుంది.
చూడండి ఫ్రెండ్స్,
మా వదిన చూడండి ఫ్రెండ్స్, రాళ్ళ మధ్యలో ఎంత సాహసం చేస్తుందో.
మా వదిన ఎలా వస్తుందో రాళ్ళలో నుంచి.
ఆ దిగేటప్పుడు రాళ్ళు భలే గుచ్చుకుంటాయి ఫ్రెండ్స్ కాళ్ళకు.
అదే. Hi Julie.
Hi. బాగుంది ఎంజాయ్ చేయడానికి, సింపుల్ అండ్ ఈజీ.
చిన్న చిన్న రాళ్ళు, పెద్దవి అన్నీ తగులుతుంటాయి మనకు. చాలా బాగుంది ఫ్రెండ్స్, మేమైతే చాలా ఎంజాయ్ చేసాము.
హాయ్ అమ్మ, దాటలేదు.
హన్సీ చూడండి ఫ్రెండ్స్,
అదిగో అదిగో దాటాని చూడండి.
మా మరిది గారు, ఆంటీ అందరు వస్తున్నారు ఫ్రెండ్స్. అదిగోండి ఫ్రెండ్స్, నేను చెక్క మా వదిన అక్కడ కూర్చున్నది. మా సిస్టర్ చూడండి ఫ్రెండ్స్, అదిగో. చాలా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. మీరు మా సైడ్ ఖమ్మం వచ్చినప్పుడు ఖచ్చితంగా కంభం చెరువు చూసి వెళ్ళండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, తను చూడండి ఫ్రెండ్స్, ముఖం నీళ్ళ.